వీడికి రమ్మని ఇంకేముంది, పూజ ఉందిగా. రానంటుందా? నా ఫోన్ రాలేదు, అందుకే ఇక్కడనే ఉన్నా.
పంతులు గారు పెట్టేసాం.
రమ్మనొచ్చుగా, గుళ్ళోకి రాదంట.
పంతులు గారు,
హారతులు అక్కడి నుంచి తెచ్చాను.
పంతులు గారు,
అమ్మ అయిందా? మీ మాటలు అయితే నేను మాట్లాడతా, మీ మాటలు అయిపోయినాక మాట్లాడతా, పర్వాలేదు నాకు. 9 అయినా ఏం పర్వాలేదు, 9 అయినా పర్వాలా, 10 అయినా పర్వాలా.
కానీ మళ్ళీ తీసుకుంటాం. ఆంటీ వస్తారు, వచ్చాక తీసుకుంటాం, సరేనా?
పంతులు గారు,
ఎట్లే వస్తారు?
అయిందమ్మా? అమ్మా పేరు పేరు అందరి మాటలు అయిపోయినాయా?
ఏంటి పోకూడదు.
తనకి
అందరు చెప్పాలి, నాకు ఇంకా మాటలేం లేవు, మీరు చెప్పండి అంటే చెప్తా.
వచ్చిందా ఇక్కడికి? మళ్ళీ వెళ్ళిపోతే కష్టం అవుతుంది, నాకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వెళ్ళిపోతే నాకు ఇబ్బంది అవుతుంది.
అమ్మా అంత దూరంలో ఉన్నవారు మాట్లాడకుండా పక్కన వాళ్ళు మాట్లాడుతున్నాను. అంత దూరంలో ఉన్న వాళ్ళందరూ సైలెంట్ అయిపోవాలి.
లేదు తీసి ఇచ్చాను సంకేతానికి.
అమ్మ ఒక 10 నిమిషాల్లో కార్తీక మాసం యొక్క కార్తీక పురాణం 28వ అధ్యాయం చెప్పుకొని మనం ఇప్పుడు అమ్మవారి యొక్క కంచి హారతిలో నక్షత్ర హారతిలో చేరుకోవాలి. ఓం హరి ఓం శ్రీ గురుదేవతాభ్యాం నమః. అందరూ కూడా మీ యొక్క తల్లిని తండ్రిని ఒకసారి ధ్యానం చేసుకోండి. తల్లిదండ్రులు ధ్యానం చేసుకున్న తర్వాత నేనేం చేయలేను, వాళ్ళకి ఎట్లయినా వస్తుంది, మీరే క్లియర్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అమ్మ ఇప్పుడు వాళ్ళు ప్రసాదం తింటూ సత్రస్తూ కూర్చుంటే కథ ఎక్కడ వింటారమ్మా? అంత అయిపోయినాక వెళ్ళేటప్పుడు పెట్టచ్చు కదా, ప్రసాదం ఇస్తే వెళ్ళిపోతారు ఇక లేచి.
వాళ్ళు అడిగారు స్వామి, వెళ్ళిపోతామంటున్నారు కొందరు.
మేము లైవ్ పెట్టేసాం.
అమ్మ యూట్యూబ్ వాళ్ళు ఇద్దరు వింటే చాలు నాకు, ఇంక మీరు ఎవరు వినాల్సిన పని లేదు, సంతోషం. వినిపిపోతే నేనేం చేయాలి?
పర్వాలేదు.
మాట్లాడకుండా కూర్చోమంటా కదా, అక్కడ బుద్ధి ఉండాలి కొంచెమైనా. మళ్ళీ నన్ను అంటున్నారు మాట్లాడకుండా కూర్చోండి అక్కడ. మాట్లాడుతూ మాట్లాడుతూ బతిమాడుతూనే ఉండాలి నాయన.
అబ్బా చేయలాగేస్తుంది.
10 నిమిషాలు. కార్తీక పురాణంలో భాగంగా చివరి సోమవారం, కార్తీక సోమవారం చివరి సోమవారం కాబట్టి ఈరోజు కార్తీక మాసంలో చివరి సోమవారం కాబట్టి దీపాలు వెలిగించాము. స్వామివారికి నవక చిమకాలతో అభిషేకం చేశాము. నా దగ్గరకైతే రాలేదు, నా దగ్గరకైతే రాలేదు ప్రసాదం, అది ఇక్కడికైతే రాలేదు. ఒకసారి ఫోన్ చేద్దాం ఆయనకి.
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రస్మామి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈరోజు కార్తీక పురాణంలో భాగంగా 28వ అధ్యాయము. ఈ యొక్క 28వ అధ్యాయంలో ప్రత్యేకత ఏంటంటే ఆ విష్ణుమూర్తి యొక్క సుదర్శన చక్రం ఉంది కదండి. ఆ సుదర్శన చక్రం యొక్క మహిమ ఏంటో తెలుసుకుందామండి. ఈ యొక్క సుదర్శన చక్రం మహిమ తెలుసుకుంటే మన దగ్గరికి ఎటువంటి దుష్ట శక్తులు కూడా రావండి. దయచేసి ఎవరైనా సరే దుష్ట శక్తులు రావద్దు. నేను మా ఇంట్లో వాళ్ళు మేమందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, నా పిల్లలందరూ కూడా మంచిగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి అనుకుంటే ఈ యొక్క సుదర్శన చక్ర మహిమ గురించి అందరూ వినండి. పర్వాలేదు, అర్థమైతే పర్వాలేదు, నేను నా ఫ్యామిలీ అనుకుంటే మాట్లాడుకోండి, ఇబ్బంది ఏం లేదు. జనక మహారాజా వింటివా దూర్వాసుని అవస్థ? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచించక ఒక మహాభక్తుని చిత్తశుద్ధిని శంకించిన వాడు కనుకనే అట్టి ప్రయాసల పాలైనాడు. కావున ఎంత గొప్పవాడైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకునవలెను. అసలు దూర్వాసుడు శ్రీమన్నారాయణుడు కడ సెలవు పొంది తన వెన్నంటి తరుముతున్నటువంటి విష్ణు చక్రాన్ని చూసి భయపడుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపై గల అనురాగముతో ద్వాదశి పారాయణమునకు ఆహ్వానించుకుని, కానీ నిన్ను కష్టముల పాలు చేసి వ్రత భంగము చేయించి నీ పుణ్యఫలములను నాశనం చేయ తలపెట్టుకుని, కానీ నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణమును తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి ఆ విష్ణు చక్రం వల్ల ఆపద నుండి రక్షింపు అని ప్రార్థించింది. ఆ పురుషుడు నాకు జ్ఞానోదయం చేసి నీ వద్దకేగుమని చెప్తున్నాడు. కావున నీవే నాకు శరణ్యము. నేను అంతటి తపశ్శాలి అయినను ఎంత నిష్ఠగలవాడైనను నీ నిష్ఠ శంక భక్తి ముందు పనిచేయలేదు.
నన్ను ఈ విపత్తు నుండి కాపాడమని అనేక విధాలుగా ప్రార్థింపగా అంబరీషుడు శ్రీమన్నారాయణను ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో పొరపాటుగా తొందరపాటుగా ఈ కష్టములను కొని తెచ్చుకొనెను. అయినను ఇతడు బ్రాహ్మణుడు కావున ఇతన్ని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యం నిర్వహింపతలచినవేమి, ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసును చంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను ఆ శ్రీమన్నారాయణ భక్తుణ్ణి. నాకు శ్రీమన్నారాయణుడు ఇలవేలుపు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోక కంటకులను చంపితివి, కానీ శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలనే ఈ దూర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుతూ ఉన్నావు, కానీ నన్నేమీ చేయజాలవు. నీ శక్తిని ఏ విధమైన అడ్డును లేదు. ఈ విషయంలో లోకమంతటికీ తెలియను. అయినను ముని పుంగవులకు ఏ అపాయము కలగకుండా రక్షింపమని ప్రార్థించుతున్నాను. నీ యందు ఆ శ్రీమన్నారాయణ శక్తి ఇమిడి ఉన్నది. నేను నిన్ను వేడుకొన్నను, నన్నును శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధములుగా స్తుతించడం వలన అతి రౌద్రాకారములతో నిప్పులు కక్కుతున్నటువంటి విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేసర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకు చేసి దేవతలందరూ ఏకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాడుట నీ ఎరుగుదువు కదా. ఈ లోకంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముక్కోపియగు దూర్వాసుడు నీపై పగచూపి నీ వ్రతమును నశింపజేసి నాకు ఇక్కట్లు పెట్టవలనని కన్ను ఎర్రజేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించుకుని నిరపరాధి ఒక నిన్ను రక్షించి ఈ ముని గర్భముని తరలించుతున్నావు. ఇతడు కూడా సామాన్యుడు కాదు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్ర తేజము భూలోకవాసులందరూ చంపగలడు, కానీ శక్తిలో నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్తయగు బ్రహ్మ తేజస్సు కంటేను, కైలాసపతియగు మహేశ్వరుని తేజస్సు కంటేను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండి ఉన్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తలతూగదు.
తలతూగడు, నన్ను ఎదుర్కొన జాలడు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకుంటా ఉత్తమము. ఈ నీతిని ఆచరించిన వారు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తించుము అని చక్రాయుధము పలికెను. అంబరీషుడా పలుకులు ఆలకించి నేను దేవ గో బ్రాహ్మణాచారుల ఎందును స్త్రీల ఎందును గౌరవము గలవాడును. నా రాజ్యంలో సర్వజనులు సుఖంగా ఉండవలెనన్న నా అభిలాష. శరణు గోరిన దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీ వంటి తేజోరాశివి మహావిష్ణువు లో నిందితులపై, లోక కంటకులపై, దేవ గో బ్రాహ్మణ హింసాపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షి యందు ఉన్న 14 లోకములను కంటికి రెప్పవలె కాపాడుతున్నాడు. కావున నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధము పాదములపై పడెను. అంతట సుదర్శన చక్రము అంబరీషును లేవదీసి గాఢాలింగనమునర్చి, అంబరీష, నీ నిష్కలంక భక్తికి మెచ్చితిని. విష్ణు స్తోత్రమును మూడు కాలములందు ఎవరు పఠించుదురో, ఎవరు దాన ధర్మములతో పుణ్య ఫలములను వృద్ధి చేసుకుందరో, ఎవరు పరులను హింసించక, పర వదనములను ఆశపడక, పర స్త్రీలను చెరబెట్టక, గోహత్య, బ్రాహ్మణ హత్య, శిశుహత్య మహాపాతకములు చేయకుందురో అట్టి వారి కష్టములు నశించి దుర్వాసుని రక్షించుతున్నాడు. నీ ద్వాదశి వ్రతం ప్రభావము చాలా గొప్పది. ఈ పుణ్యఫలము ఎందు ఈ ముని పుంగవుని తపశ్శక్తి ఏమీ పనిచేయలేదు అని చెప్పి అతన్ని దీవించి అదృశ్యమాయను. ఇది శ్రీ కార్తీక పురాణే అష్టావింశాధ్యాయం సంపూర్ణం. నమస్కరోమి. ఒకసారి ఆ పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేసుకుని అందరూ కూడా కళ్ళు మూసుకొని అందరూ కూడా ఒకసారి నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను ఒక్కనే ఉన్నాను, నా ఎదురుగా ఆ పార్వతీ పరమేశ్వరులు ఆది దంపతులు వాళ్ళిద్దరే ఉన్నారు అనుకుని కనుక ఆ ధ్యానం చేసుకుంటే మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు కొట్లాటలు రాకుండా కూడా ఆయురారోగ్యాలతో అన్యోన్యంతో శివపార్వతుల్లాగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా కళ్ళు మూసుకొని ఒకసారి శివపార్వతుల రూపాన్ని తలుచుకుంటూ అందరూ కూడా ధ్యానం చేసుకోండి. ఏం చేసుకుంటారు? వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఒకసారి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుని నమస్కారం చేసుకొని ధ్యానం చేసుకోండి అందరూ కూడా. దయచేసి ధ్యానం అయిపోయిన తర్వాత ఇప్పుడు రేపు పొద్దున అయ్యప్ప స్వామి వారి పడిపోయిందండి.